విష్ణుమూర్తి వాహనం గరుత్మంతుడని అందరికీ తెలిసిన విషయమే. కానీ అసలు గరుత్మంతుడు ఎలా పుట్టాడు, విష్ణుమూర్తికి వాహనంగా ఎలా మారాడు అనే విషయం చాలా మందికి తెలీదు. ఆ విషయాలన్నీ ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Hello everyone, welcome back to our channel dope of knowledge. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళలో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ అవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్తే, సత్యయుగంలో దక్ష ప్రజాపతికి kadruva, vinata అనే ఇద్దరు కూతుర్లు ఉండేవారు. వాళ్ళని కశ్యపుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారితో సంతోషించిన కశ్యపుడు వాళ్ళని వరం కోరుకోమని అంటాడు. అప్పుడు kadruva సమాన తేజస్సు కలిగిన వెయ్యి మంది పాములను కొడుకులుగా కావాలని అడుగుతుంది. vinata అంతకంటే ఎక్కువ బలం ఉన్న ఇద్దరు కొడుకులు కావాలని అడుగుతుంది. అప్పుడు ఆ వరాలకు కశ్యపుడు తదాస్తు అంటాడు. వారిద్దరూ గర్భం దాల్చిన తర్వాత kadruva వెయ్యి అండాలు, vinata రెండు అండాలను కంటారు. ఆ అండాలను ఒక వెచ్చని పాత్రలో భద్రపరిచి ఐదు వందల సంవత్సరాలు పూర్తయిన తర్వాత kadruva అండం నుంచి వెయ్యి పాములు పుట్టాయి. కానీ vinata అండాలు మాత్రం అలాగే ఉంటాయి. కద్రువకు పిల్లలు పుట్టారన్న తొందరతో vinata వాటిలో ఒక దాన్ని పగలగొడుతుంది. ఇప్పుడు దాంట్లో నుండి పై భాగం మాత్రం పూర్తిగా ఏర్పడి కింది భాగం ఇంకా ఏర్పడకుండా ఉన్న శిశువు బయటకు వస్తాడు. ఆ శిశువు బాధతో ఏ సవతిని చూసి అసూయతో తొందరపాటుతో నువ్వు ఈ అండాన్ని పగలగొట్టావో ఆ సవతికే ఐదు వందల సంవత్సరాలు నువ్వు దాసిగా బ్రతుకుతావని శపిస్తాడు. కానీ తల్లిని చూసి జాలిపడి ఈ రెండో అండాన్ని పగలగొట్టకుండా ఉంటే నీకు అత్యంత బలవంతుడైన కొడుకు పుడతాడు, అతడే నీ దాస్యాన్ని తొలగిస్తాడని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోతాడు. ఆ కొడుకే సూర్యుడికి సారథి అయిన అరుణుడు. ఒకసారి kadruva వినతలిద్దరూ కలిసి తిరుగుతున్న సమయంలో అమృతం చిలికినప్పుడు పుట్టిన ఉచ్చశ్రైవం అనే గుర్రాన్ని చూస్తారు. దాన్ని చూసినప్పుడు kadruva ఆ గుర్రం ఏ రంగులో ఉందని అడుగుతుంది. అప్పుడు vinata అది తెల్లగా ఉంది కదా అంటుంది. kadruva అది తెల్ల రంగే కానీ తోక దగ్గర మాత్రం నల్లగా ఉంది అని అంటుంది. అలా తోక రంగు గురించి ఇద్దరు పందెం కాసుకొని ఎవరు ఓడిపోతే వారు ఇంకొకరికి ఐదు వందల సంవత్సరాలు దాసిగా ఉండాలని నిశ్చయించుకుంటారు. తర్వాత రోజు వచ్చి గుర్రాన్ని దగ్గరగా పరిశీలిద్దామనుకొని ఇంటికి వెళ్ళిపోతారు. kadruva వినతను ఎలాగైనా మోసం చేయాలన్న ఆలోచనతో తన వెయ్యి మంది కొడుకులను పిలిచి, మీరంతా వెళ్ళి ఆ గుర్రం తోక మీద నల్లని వెంట్రుకల్లా కనిపించేలా చుట్టుకోండి, ఇప్పుడు నేను వినతకు దాసిని అవ్వాల్సిన అవసరం ఉండదని చెప్తుంది. కానీ దానికి తన పిల్లల్లో కొంతమంది ఒప్పుకోకపోవడంతో వారిని జనమేజయుడు చేసే సర్పయాగంలో మీరు భస్మం అయిపోతారని శపిస్తుంది. ఇక తన తల్లి మాటకి ఒప్పుకున్న పాములు వెళ్లి ఆ గుర్రానికి తోకలాగా చుట్టుకుంటారు. kadruva వినతలిద్దరూ గుర్రాన్ని దగ్గర నుండి చూడటానికి వెళ్తారు. పాములు చుట్టుకోవడం వల్ల తోక నల్లగా ఉంటుంది. దానివల్ల kadruva వినతకు దాసిగా మారుతుంది. ఇదిలా ఉండగా ఐదు వందల సంవత్సరాలు పూర్తయిన తర్వాత అండాన్ని పగలగొట్టుకుని మహా తేజస్వి అయిన గరుత్మంతుడు బయటకు వస్తాడు. అతని శరీరం నుంచి వచ్చే వెలుగుతో దిక్కులన్నీ మెరిసిపోతున్నాయి. అతని కళ్ళు పచ్చని కాంతితో మెరుస్తున్నాయి. శరీరం అంతా అగ్నిలాగా వెలిగిపోతుంది. పుట్టిన వెంటనే ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగిరాడు. ఆ తేజస్సు వెలుగును చూసి దేవతలంతా భయపడి అగ్నిదేవుడి వద్దకు వెళ్లి ఆ కాంతి అగ్నిదేవుడిదనుకొని మీ తేజస్సుని కొంచెం తగ్గించుకోమని అంటారు. అప్పుడు అగ్నిదేవుడు ఇది నా రూపం కాదు, మహాతేజవంతుడైన గరుత్మంతుని తేజస్సే ఇదంతా అని చెప్తాడు. అదంతా విన్న గరుత్మంతుడు తన తేజస్సును తగ్గించుకుంటాడు. ఒకరోజు vinata తన కొడుకు దగ్గరే కూర్చొని ఉండగా kadruva ఆమెను పిలిచి సముద్రంలో నాగులకి ఆకర్షణమైన స్థలం ఒకటి ఉంది, దాన్ని చూడాలనుకుంటున్నారని అక్కడికి తీసుకెళ్లమని అడుగుతుంది. పాములన్నిటినీ తన భుజాల మీద మోసుకుని వెళ్తూ ఉంటాడు గరుత్మంతుడు. అలా ఆ సర్పాలను తిప్పడం అతడికి విసుగు కలిగిస్తుంది. ఈ సర్పాల ఆజ్ఞ నేనెందుకు పాటించాలి అని అనుకున్నాడు. అప్పుడు తన తల్లిని అడిగితే ఆ సర్పాల మోసం వల్లే నేను పందెం ఓడిపోయి దాసినయ్యానని చెప్తుంది. అప్పుడు గరుత్మంతుడు నా తల్లిని దాస్యం నుంచి విముక్తి చేయాలంటే మీకేం కావాలో చెప్పండి, నేను ఇప్పుడే చేస్తాను అని అంటాడు. అసలు vinata దాస్యాన్ని విడిపించడానికి పాములన్నీ గరుత్మంతుణ్ణి ఏమడిగాయి, పాములు అడిగిన కోరికని గరుత్మంతుడు నెరవేర్చాడా అనే విషయాలన్నీ తర్వాత వీడియోలో తెలుసుకుందాం.
మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.